నమస్తే అండి, మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు దేవల్ల మురళి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శిని, వడ్డెర కార్పొరేషన్ మాజీ చైర్మన్ని. నా పేరు దేవల్ల మురళి, అనంతపురం నుంచి వచ్చాను.
వైసీపీ నాయకులు పదే పదే మాట్లాడుతూ అమరావతి మునిగిపోయింది అని చెప్పేసి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఒక అంబటి రాంబాబు కానివ్వండి, వైసీపీ నాయకులు, దీన్ని మీరు ఎలా చూస్తారు?
వాళ్ళకి మతి దొబ్బింది, మైండ్ దొబ్బింది. అసలు వాళ్ళు మనసులు మానవత్వం అనేది ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులకే లేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికే ఈ రాజకీయం అనుభవం లేకుండా ఫస్ట్ నుంచి పిచ్చి వాగుడు వాగుతున్నారు. నేను సూటి గడుతున్నా అంబటి రాంబాబుని, నీకు మానవత్వం ఉండోడవుతే, నువ్వు మనిషి అనేవాడవుతే, ఇదే గుంటూరు ఉమ్మడి జిల్లాలో నువ్వు సత్తెనపల్లిలో పోటీ చేసి ఎమ్మెల్యేగా, మంత్రిగా, మరి ఇరిగేషన్ మంత్రిగా కూడా పనిచేసావు. అసలు సిగ్గు శరం ఉందా? ఇక్కడ రాజధాని అనేది రాజు చూద్దాం. ఇక్కడే కాదు, నీళ్ళు ఏడైనా భారీ వర్షాలు పడినప్పుడు నీళ్లు నిలబడతాయి గుంతల్లో. మునిగిపోయిందంటే ఏ విధంగా మునిగిపోయింది? ఎక్కడన్నా నీళ్ళు చూపిస్తాం, మునిగిపోయింది రోడ్లు రా చూద్దాం, నేను వస్తాను, నువ్వు రా, నీ యొక్క టీముని తీసుకొని వస్తావో, నీ మీడియాని తీసుకొని వస్తావో, రా అమరావతి పదం, సెక్రటరియట్కి వెళ్దాం. అక్కడనే ఎమ్మెల్సీ క్వార్టర్స్లు, మినిస్టర్ క్వార్టర్స్లు, మరి సచివాలయం సిబ్బందికి అన్నీ ఏర్పాటు చేసినాం కదా. ఎక్కడన్నా ఇద్దన్నాం, అక్కడ సెల్లార్ తీసినాం, అక్కడ సింగపూర్ మాత్రమే తయారు చేయాలి. అమరావతి మరి ఏ విధంగా ఉండాలా, తలదన్నే ఢిల్లీ మాత్ర నిర్మాణాలు చేయాలని గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు, మన అందరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా ఈరోజు అమరావతిని పూర్తి చేయడానికి మరి కేంద్ర ప్రభుత్వం కూడా నిధులిచ్చి, కేంద్ర ప్రభుత్వం కూడా భాగస్వాములై ఈరోజు అంచెలంచెలుగా 1.5 సంవత్సరంలోనే అభివృద్ధి అనేది చేసి చూపిస్తున్నారు. వీళ్ళకి ఏమి లేవు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఏమి దొరకల. వాళ్ళు 5 ఏళ్లలో కేవలం ఒకే పథకాన్ని పట్టుకొని ఊగలాడినారు. ఏందది? 3000 2000 ఉన్న పెన్షన్ని 3000 చేస్తానని ఎన్నికల ముందుగా హామీ ఇచ్చి దాన్ని 4 దశాబ్దాలుగా 250 250 పెంచుకుంటూ వచ్చినారు. సిగ్గులేని ఎదవలకు చెప్తా ఉన్నాను. సూపర్ 6 గురించి మాట్లాడారు ఎవరు, ముఖ్యమంత్రి కానీ, అంబటి రాంబాబు కానీ, ఆర్కే రోజా కానీ, అనిల్ కుమార్ యాదవ్ కానీ, మరి గుడివాడ అమర్నాథ్ కానీ, ఇంకా కొంతమంది బొత్స సత్యనారాయణ కానీ, అంబటి రాంబాబు కాదు, భోగిమంటల కాడ మరి ఆయన రాంబాబు. ఇక్కడ కాదు, ప్రజల సేవకు కాదు, భోగిమంటల కాడ ఆంబోతు రాంబాబు అని పేరు ఆయనకి పెట్టినారు. అది ఈరోజు ఏమవుతున్నదంటే మనం 5 ఏళ్లలో చేయింది సూపర్ 6 సంవత్సరంలోనే మరి అంచెలంచెలుగా పూర్తి చేశారు. ఏదైతే 3000 ఉన్న పెన్షన్ని 4000 ఇస్తానని చెప్పి ఏకదాటిగా వాళ్ళు ఇయ్యాల్సిన 3000, ఇది 4000 కలిపి 7000 ఇచ్చి మరి ప్రతి తాతకు ప్రతి అవ్వకు న్యాయం చేసి మళ్ళీ రెండో పథకం సూపర్ 6లో అది మొదటి పథకం. రెండోది మరి దీపం పథకం కింద ఉచితంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తానని మరి దీపం పథకం కింద సిలిండర్లు ఇచ్చి ఆదుకున్న ఘనత. మరి ఏదైతే తల్లికి వందనం సూపర్ 6 భాగంలోనే కదా తల్లికి వందనం, తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పిల్లలకు తల్లికి వందనంకు ఆ పిల్లల్ని విద్యార్థులు ఆదుకుంటానని ప్రతి తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టకుండా తల్లికి వందనం లెక్క అందరి పిల్లలకేసి మూడో పథకం అయింది. నాలుగోది యువ నాయకుడు, యువగళం వ్యవస్థాపకుడు, IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి, మనందరి కాబోయే నాయకుడు మన నారా లోకేష్ బాబు గారు నిరుద్యోగులకి పాదయాత్రలో చెప్పాడు, 20,000 మంది ఉద్యోగస్తుల్ని కల్పిస్తాం మేము 5 ఏళ్లలో అని చెప్పాడు. 16,570 మందికి ఉద్యోగాల అవకాశం కల్పించింది కాదా జగన్మోహన్ రెడ్డి అంటున్నాం. మరి రైతన్నలకి ఎకరాకు 20,000 ఇస్తానని చెప్పి మొదటి విడతలనే 7,000 ఇచ్చి జమ చేసి మరి రైతులను ఆదుకున్న ఘనత టీడీపీ. మరి ఇప్పటికే ఇన్ని పథకాల్ని ఏదైతే హామీ ఇచ్చాడో ఆ హామీలన్నీ కూడా నెరవేరుస్తున్నాడో రేపు మన పార్టీకి భవిష్యత్తు ఉండదు. ఇప్పటికే మనం 175 170 అని ఆఖరికి 11 సీట్లు వచ్చినాయి. మన మాజీ ముఖ్యమంత్రి గారికి మరి ఏదైతే ఆయనకి షార్ట్ షీట్లో 11 కేసులు ఉన్నాయి కాబట్టి ఈడీ కేసులు ఆ 11 మాత్రం ఇచ్చినారు. రేపు భవిష్యత్తులో మళ్ళా తిరిగి ఒకటికే నిలబడతాదనే ఆలోచనతో మరి అంబటి రాంబాబు ఏం మాట్లాడుతున్నాడో అతనికే కాదు, ఇంకా కొన్ని వ్యాఖ్యలు చేశాడు. నేను ఈ వ్యాఖ్యలపైన తీవ్రంగా ఖండిస్తున్నా. నువ్వు నీతికి నిజాయితీ అయినోడవుతే ఎప్పుడైతే షర్మిలమ్మని మాట్లాడినప్పుడు ఆ రోజు మీ యొక్క నోర్లు మూగబోయినాయా? ఆ రోజు ఒక ఆయమ్మ ఆడబిడ్డ కాదా? ఈరోజు ఏదో ఏరేది గురించి మాట్లాడుతున్నావు, ఖబర్దార్ జాగ్రత్త అంబటి రాంబాబు, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. మీరు ఎట్టబడితే అట్ట మాట్లాడితే రాబోయే రోజుల్లో మీరు అనపరించాల్సి వస్తుంది. రెండోది, ఈరోజు కూటమి ప్రభుత్వం మరి అమరావతిని కరెక్ట్గా 2 సంవత్సరాల తర్వాత చూడండి, సింగపూర్ మాత్రం ఉంటేనే సరే రాంబాబు గారు, నువ్వే గుంటూరు వదిలిపెట్టుకొని ఎక్కడ పోతావో తెలియదు, పులివెందులో చేరుకుంటావో ఇడపలపైకి చేరుకుంటావో తెలియదు. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ కేంద్రంలో కానీ ఇక్కడ రాష్ట్రం కలిసి అన్నదమ్ముల మాత్ర ఈరోజు బ్రహ్మాండంగా అభివృద్ధిని సృష్టిస్తున్నారు. ఎన్నో పరిశ్రమలు తెస్తూ ఉన్నారు. ఎన్నో రకాలుగా పోలవరాన్ని పూర్తి చేయడానికి నువ్వు ఒక్క రోజన్నా కానీ పోలవరంలో ఒక్క పాయింట్ అన్నా కానీ అప్పుడు 70%, 72% 2014 నుంచి 2019 చేస్తే మీరు 5 ఏళ్లలో 2% చేయని చేతగాని దద్దమ్మలు మీరు మాట్లాడతారా? పోలవరాన్ని రాబోయే రోజుల్లో ఏదైతే మా ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చాడో అదే మాట మేరకు నీళ్లు పోలవరాన్ని ప్రజలకి ఇచ్చి రైతాంగాన్ని ఆదుకుంటాడు. ఏదైతే అమరావతిని ఏదైతే టైం పెట్టి ఆ అమరావతిని పూర్తి చేస్తాడు తప్పకుండా పూర్తి చేస్తాడు. మీకు చెంపపెట్టు మాత్ర అక్కడ డెవలప్మెంట్ చూసి చేపిచ్చి చేసి ఏ విధంగా రోడ్లు ఉంటాయి, ఏ విధంగా భవనాలు ఉంటాయి, ఏ విధంగా IT సిటీలు కడతాడో చూడండి. అద్దం మీద మీరు గుంటూరు నుంచి కాదు, మీ పులివెందుల ఇడపలపై నేను చూస్తేనే కూడా అమరావతి సింగపూర్ మాత్రం ఉంటేనే సరే. రాంబాబు గారు, ఇప్పటికైనా మీరు భ్రమలా బతకద్దండి. మీరు చేసిన అరాచకాలు, మీరు చేసిన అవినీతిని మళ్ళీ ఏదో మద్యం గురించి మాట్లాడతారు. సిగ్గన్నా ఉందా? మీరు అమ్మే బ్రాండ్లు ఎట్టున్నాయి? ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు అంట, ఎక్కడ చూసినా ఇది అంటున్నారు. ఎక్కడన్నా బెల్ట్ షాపులు ఉన్నాయా? మీరు ఇచ్చలవిడిగా ఈరోజు మద్యాన్ని ఇచ్చలవిడిగా దోపిడీ చేసి ఈరోజు కటకటాలల్లా ఈరోజు మీరుండారంటే మీరు దోపిడీదారులు. మీరు అన్యాయంగా మైన్స్ వైన్స్ ఇవన్నీ కూడా దోపిడీ చేసి ఈరోజు అరాచకాలకి శ్రీకారం చుట్టిన వాళ్ళు మీరు ఈరోజు నీతిమంతులు మాట్లాడతారా? ఇదే రాంబాబు ఎంతమందిని పొట్టన పెట్టుకున్నాడంటే ఇక్కడ ఎంతమందిని ఇబ్బంది పెట్టినాడో, ఎన్ని రకాలుగా ఇబ్బంది పడినారు గుంటూరు ప్రజలు, సత్తెనపల్లి ప్రజలు, నేను కళ్ళారా చూశాను. ఈరోజు మీరు మాట్లాడతారా? ఒక రోడ్డు వేసావా? నీ మొహానికి నేను చూశాను. ఇక్కడి నుంచి గుంటూరు నుంచి సత్తెనపల్లి నుంచి మరి పిడుగురాళ్ళు పోయే దారి పోయేదానికి కాదు. ఎన్డీఏ ప్రభుత్వం వస్తానే ఆ రోడ్డును నిర్మాణం చేసిన ఘనత టీడీపీది, నారా చంద్రబాబు నాయుడుది. ఈ నువ్వు ఒక మంత్రిగా ఉండగా నీ ఇంటికి రోడ్డు వేసుకోలేని నువ్వు ఈ రాష్ట్రం గురించి, ఈ మా ముఖ్యమంత్రిని గురించి, మా యువ నాయకుని గురించి, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే నైతిక ఇలా ఎవరికి లేదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని మాట్లాడితే వైఎస్ఆర్ పార్టీ నాయకులు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ఎందుకంటే ఏదన్నా మంచి పని చేస్తే మీరు సంతోషపడండి. మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు చేయాలంటే ప్రజలు క్షమించరు. ప్రజలు మిమ్మల్ని ఇప్పటికే సీకొట్టారు, మీ పార్టీని కాలగర్భంలో కలిపారు. రాబోయే రోజుల్లో మీ పార్టీని బంగాళాఖాతంలో కలిపి మీకు అందరికి కూడా ఇళ్ళకే పరిమితం చేయడానికి ప్రజలంతా కూడా మళ్ళా ఎదురు చూస్తున్నారు. ఏ అవ్వదు ఇక్కడ పో, నేను సంతోషంగా ఉన్నాను, నా పెద్ద కొడుకు ఈ పొద్దు 4,000 ఇస్తాను అంటున్నాడు. వికలాంగులు ఈరోజు 6,000 రూపాయలు ఇచ్చి మా అన్న ఆదుకుంటున్నాడు అంటున్నారు. 10,000 రూపాయలు ఇచ్చి మరి ఇతంతులు 10,000 ఇస్తున్నాడు మా అన్న, మా తండ్రి, మా సొంత రక్తం పంచుకున్న వాళ్ళు కూడా ఇవ్వలేదు మాకు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు మేము ఈరోజు బాగున్నాం, సంతోషంగా ఉన్నామంటే ఆయనే. మొన్న చూసాం ఉచిత బస్సు, నేను చెప్పాం, ఉచిత బస్సు ఆర్టీసీలో ఇస్తానని, అది సూపర్ 6 పథకం లేదా ఈ సిగ్గులేని ఎదవలకు ఇవన్నీ చదవరా మీరు? సూపర్ 6లో ఏ ఉన్నాయో అన్ని కూడా 90% పూర్తి చేసి ఈ రాష్ట్ర ప్రజలకి మనం మెరుగైన పరిపాలన ఇస్తూ మెరుగైన మరి ఈరోజు అన్ని రకాలుగా ముందుకు తీసుకొని పోతుంటే వీళ్ళు చూసి వార్చలేకుండా మన ఉనికి లేకుండా పోతుంది. భవిష్యత్తులో ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడో, ఈ మధ్యంలో ఎప్పుడు ఈ యొక్క కబ్జాలు, ఈరోజు ఏమవుతాడో, మనం ఎట్లా బతకాలా, ఈ ప్రజలు ఏమంటున్నారు? మిమ్మల్ని అయితే ఎవడు టచ్ చేయడు, మీరు కాబట్టి మీరు అన్నిటికీ తెగాయించి మరి మహిళలను చూడరు, రైతులు చూడరు, కార్మికులను చూడరు, ఇస్తే అందరిని కూడా ఇచ్చినట్టుగా కేసులు పెడతారు. మరి ఎస్సీ ఎస్టీల మీద కేసులు పెడతారు, రైతులకి బేడీలు వేస్తారు. మీరు సిగ్గు శరం లేని ప్రభుత్వం, మీకు రాజకీయ అవగాహన లేని ప్రభుత్వం. మీరు ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి. నేను అంబటి రాంబాబుకు ఒకటే తెలియజేస్తున్నా, అమరావతి పదవరా ఛాలెంజ్. ఆడ చల్లారి తీస్తే ఎక్కడైనా భారీ వర్షాలు పడితే నీళ్ళు నిలబడతాయి. ఏమైనా ఎల్లవలు వచ్చినాయా, వంకలు దిగినాయా? సిగ్గు లేకుండా మాట్లాడతట మనిషి మానవత్వం ఉన్నోడు, ఒక మంత్రిగా పనిచేసినాడు, ఒక శాసనసభ్యుడిగా పనిచేసినాడు. మీ సొంత జిల్లాలో మీకు బ్రహ్మాండంగా అమరావతిని కడుతుంటే సంతోషపడాల. పార్టీలకు అతీతంగా అయినా కూడా మన యొక్క నగరం డెవలప్మెంట్ అవుతున్నది. మన యొక్క గుంటూరు, కృష్ణా రెండు కలిస్తే బ్రహ్మాండంగా మరి పెద్ద సిటీ, ప్రపంచ దేశాలకు కూడా సాటి చెప్తారని ఆలోచన చేయాలి. కానీ ఇట సిగ్గులేని మాటలు మాట్లాడితే ఎవడో మీ యొక్క నాయకుడి కోసం ఇక్కడున్నే డెవలప్మెంట్ని నాశనం చేయాలంటే మీరే నాశనం అయిపోతారు. ఇది గుర్తుపెట్టుకోండి. తప్పకుండా కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందుగా లక్ష్యాన్ని ఏదైతే చెప్పారో అన్నీ నెరవేరుస్తారని ఖచ్చితంగా అన్నీ నెరవేరుస్తారు. ప్రజలకు అందుగడుగా ఉంటుంది. కూటమి ప్రభుత్వం ముందుకు దూసుకొని పరుగులు పడుతున్నది కాబట్టి వాళ్ళు తట్టుకోలేకుండా ఒక సునామీ మారిపోతున్నది. ఏదైతే ఇచ్చిన మాటలన్నీ కూడా అవి చూడలేకుండా వార్చలేకుండా ఉన్నారు. ఇప్పటికైనా గౌరవంగా మీరు కూడా మీ చేత అయితే సూచనలు సలహాలు ఇవ్వండి. ఈ విధంగా చేద్దాం, ఇట్లా అయితే బాగుంటుంది, ఇన్ని రకాల మోడల్గా ఉంటే బాగుంటుందని చెప్పండి. సంతోషం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ, అంతేగాని దాని మీద బురదల్లా మీరు దుమ్ము వేయాలంటే మీకు ఆ దుమ్ము అంటుకుంటుంది, ఆ గాలి వస్తుంది, కొట్టుకొని మీరు సునామీలో సముద్రంలో కలిసిపోతారని కూడా మీడియా ద్వారా కూడా హెచ్చరిస్తున్నారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.